ఈరోజు మనము నువ్వులు వెల్లుల్లి కారం చేసుకుందామండి. నువ్వులు ఎల్లుల్లి కారం చూడండి. నువ్వులు ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, రెండు స్పూన్ ధనియాలు తీసుకున్నాను, ముప్పావు కప్పు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, కొంచెం కరివేపాకు. ఇదంతా మనము ఇప్పుడు వేపుకోవాలండి. వేపుకుందాం రండి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నువ్వులు వేస్తున్నానండి. ఫస్ట్ నువ్వులు బాగా వేపుకుందాం. సిమ్లోనే పెట్టండి. స్టవ్ హైలో పెడితే మాడిపోతాయి, ఏగవు, మళ్ళీ పచ్చివాసన వస్తుంది కారము. నువ్వుల కారం పచ్చివాసన వస్తుందండి. సిమ్లో పెట్టి ఇలా కలుపుతానే ఉండాలండి, చిటపట్లాడే వరకు ఉంచాలి. ఇంకోండి నువ్వులు చూడండి గోల్డ్ కలర్ లో వచ్చాయి కదా, ఇలాగ ఏగితే బాగుంటది ఈ నువ్వుల కారానికి. చూడండి గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. ఇంక నేను ఇది వేరే ప్లేట్లు వేసేసి చల్లార పెట్టుకుందామండి. ఇంకోండి ప్లేట్లు వేసేస్తున్నాను. అలాగే మళ్ళీ ఇదే కళాయిలో మనము ధనియాలు వేపుకోవాలండి. ఇంకోండి ధనియాలు కూడా వేస్తున్నాను. కొంచెం ధనియాలు వేగాక అప్పుడు జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర ఉట్టినే మాడిపోద్ది కాబట్టి కొంచెం ధనియాలు వేగాక అప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఇంకోండి కొంచెం ధనియాలు వేగాయి కదా, ఇప్పుడు జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. జీలకర్ర కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకొని వేరే గిన్నెలో తీసేసుకుందాం. ఇంకోండి ఇవి కూడా ఏగిపోయాయి, ఇవి కూడా ప్లేట్లో పోసి చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఎండుమిరపకాయలు వేపేసుకుందాం. ఇంకోండి ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి నేను. ఈ మిరపకాయలు కూడా మాడిపోకుండా ఇలా కలుపుకోవాలండి. కలుపుతా ఉంటేనే మాడిపోకుండా ఉంటాయి, లేకపోతే పక్క ఏగి ఓ పక్క ఎక్కండి ఉంటే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇంకోండి ఎండుమిరపకాయలు కూడా ఏగిపోయాయి, ఇవి కూడా ప్లేట్లు వేసేసుకుందాం. ఇలా వేగితే చాలండి. ఇంకోండి ధనియాల ప్లేట్లోనే వేసేసాను. ఇప్పుడు మనము కరివేపాకు తీసుకున్నాం కదండి, కొంచెం కరివేపాకు ఇది కూడా వేపుకోవాలండి, బాగా డ్రై అవ్వాలి. ఇంకోండి కరివేపాకు కూడా చూడండి బాగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలోనే ఈ కరివేపాకు కూడా వేసేద్దామండి. వేసేసి అన్ని చల్లార పెట్టుకొని అప్పుడు కారపొడి కొట్టుకుందామండి. ఇంకోండి చల్లారిపోయాయి కదా ఈ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఫస్ట్ మనం మిక్సీ పట్టుకుందామండి. ఇంకోండి ఇంకోండి ఎండుమిరపకాయలు ధనియాలు అన్ని నలిగిపోయినాయి కదా. ఇప్పుడు రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఇందులో ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వులు కూడా వేసేసి కొంచెం పొడిలా కొట్టుకుందాం. అప్పుడు వెల్లుల్లి వేసుకుందామండి. చూడండి ఇలా నలిగింది కదా, ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నానండి. ఈ వెల్లుల్లిపాయలు వేసి కూడా కొంచెం కచ్చపిచ్చ పట్టాలి, మరి మెత్తగా పట్టకూడదు. ఇంకోండి నలిగిపోయింది చూడండి. ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటదండి. నెయ్యి వేసుకొని తింటే పిల్లలకు కూడా రోజు లంచ్ చేసేటప్పుడు ఒక ముద్ద పెడుతుంటే నెయ్యి వేసి చాలా మంచిదండి. హెల్త్కి మాత్రం చాలా బెనిఫిట్లు ఉన్నాయి. మనం అర్జెంటుగా ఎక్కడికన్నా వెళ్ళిపోయినప్పుడు కూడా టిఫిన్ కి పచ్చళ్ళు అవి గమ్మున చేయాలన్నా చేయలేకపోయినప్పుడు కొంచెం వేడి వాటర్ నీళ్లు పెట్టుకొని ఇది కొంచెం పచ్చళ్ళ కలుపుకొని వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే ఈ నువ్వులు వెల్లుల్లి కారపొడి టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. నువ్వుల పొడి టేస్ట్ మాత్రం అదిరిపోద్ది.